Hi everyone, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి స్వాగతం. మీరు డబ్బు అందుకునే ముందు ఆ విశ్వం మీకు ఇచ్చే ఆ శుభ సంకేతాలు ఏంటి, ఆ విశ్వ సంపదలను పొందే ముందు యూనివర్స్ మనకి ఎలాంటి సూచికలు ఆ నెంబర్స్ రూపంలో లేకపోతే ప్రకృతిలో ఇంకా మనం సంతోషపడేలాగా ఎలాంటి చూపిస్తూ ఉంటుంది, ఆ సీక్రెట్స్ ఏంటి తెలుసుకుందాం. ఇక్కడ చాలా సులభంగా ధనవంతుడు అయ్యేలా చేస్తుంది. అందుకు ఆ సీతాకోక చిలుకలు మన చుట్టూ తిరుగుతూ ఉంటాయి, వాలుతూ ఉంటాయి. ఇంకా మనసులో ఎక్కడ లేని ధైర్యం వచ్చేస్తుంది అనమాట. చాలా ఆ బాధ భయంతా పోయి హుషారు వస్తుంది. చాలా అట్రాక్టివ్గా తయారవుతాం. ఇంకా ప్రతిదీ సహకరిస్తూ ఉంటుంది. ఎక్కడికి వెళ్తే అక్కడ పని పూర్తయిపోతూ ఉంటుంది. మనసులో కూడా ఆందోళన మాయమైపోయి చాలా రిలీఫ్గా ఉంటారన్నమాట, అట్రాక్టివ్గా. అంటే అంత అద్భుతమైన సంకేతాలు చూస్తుంటారు. Welcome to my channel. నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను సెలబ్రిటీ లైఫ్ కోచ్ని, ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ గురువుని, హోపోనోపోనో ప్రత్యేక హీలింగ్ కలిగిన వ్యక్తిని. మీరు కోరుకునే ప్రతి కోరిక నెరవేరాలని, మీ జీవితాల్లో అనంత విశ్వశక్తి యొక్క బ్లెస్సింగ్స్ ఎప్పుడు ఉండాలని ప్రత్యేకంగా విశ్వాన్ని మీ అందరి కోసం ప్రార్థిస్తున్నాను. మనకి ఆ డబ్బు అందుకునే ముందు ప్రకృతిలో అందచందాలు, ఆ సీతకొక చిలుకలు, ఆ తర్వాత సడన్గా ఇంద్రధనుసు కనిపిస్తుంది. ఇంకా చల్ల గాలి, ప్రకృతి కూడా చాలా సపోర్ట్ చేస్తుంది అనమాట. హాయిగా అనిపిస్తుంది ప్రకృతిలోకి వెళ్తే. మనసు అంతా కూడా అంతకితం ఉన్న బాధ అంతా మాయమైపోతుంది. ఇంకా రోడ్డు మీద వెళ్తుంటే అనుకోకుండా డబ్బులు దొరుకుతాయి. ఇంకా తాళం కీస్ దొరుకుతాయి కొందరికి. ఇవన్నీ ఏంటంటే ఒక పువ్వు నుంచి సుగంధ పరిమళం మనకి సువాసన చాలా క్లియర్గా వస్తుంది. ప్రేమ అనుకోకుండా పలకరిస్తుంది. ఇంకా అద్భుతమైన చక్కటి కలలు, ఆ కలల్లో డబ్బు కట్టలు, ఒక నిధి కనిపిస్తూ ఉంటుంది. ఆ డ్రీమ్స్ అన్నీ కూడా ఆ డబ్బు అందుకునే సంకేతాలు, మనం తీసుకుంటున్నట్టుగా, ఎక్కడి నుంచో డబ్బు మన అకౌంట్లో క్రెడిట్ అయినట్టుగా. ఇలా అనుకోకుండా కొన్ని కోట్ల రూపాయలు అకౌంట్లో క్రెడిట్ అవుతాయి కొందరికి, ఏదో పొరపాటున జరుగుతుంది. కానీ ఆ సంకేతం ఏంటంటే డబ్బు రావటం. ఇలా ప్రతి రాత్రి నిద్రపోయిన తర్వాత ఆ కలలు, ఆనందకరమైన కలలు వస్తాయంట. అంటే మనిషి అట్రాక్ట్ గురయ్యేలాగా డ్రీమ్స్లో అద్భుతాలు కనిపిస్తాయి. ఆ సంపద, డబ్బు, ఆ గోల్డ్, ఆ రిచ్నెస్ కనిపిస్తూ ఉంటాయి. కొన్ని కొన్ని ఇమేజెస్ కనిపిస్తూ ఉంటాయి. ఇవన్నీ అనంత విశ్వశక్తి ఇచ్చే సంకేతాలు అన్నమాట. దాని తర్వాత ఆ వ్యక్తి జీవితం విశ్వ సంపదలతో చాలా బాగుంటుందని ఆ సంకేతాలు. అయితే ఆ సమయాల్లో అలర్ట్గా ఉండాలి. ఆ యూనివర్స్లో ఇంద్రధనుసు మనకు కనిపిస్తుంది. ఇంకా విశ్వజ్ఞానాన్ని మనకి తెలియచేసేలాగా ఒక యూట్యూబ్లో లేకపోతే ఒక వీడియోలో నెంబర్స్ కనిపిస్తాయి, గురువుని కాంటాక్ట్ చేసేలాగా.
ఏం చేయాలి అని తెలుసుకోవటానికి ఇంకా అనేక రకాల ఈ శుభ గడియలు, శుభ సూచికలు ఇవన్నీ కూడా అంటే అంత క్రితం ఉన్నటువంటి స్థితి అంతా చేంజ్ అవుతుంది. ఆ విశ్వం ఈ ప్రపంచంలో అనేక సంపదలు, నిధులు మన కళ్ళ ముందే మన పక్కనే ఉంటాయి, తెలియదు మనకి. ఆ ఆపర్చునిటీస్ అన్నీ కూడా మన డోర్ దగ్గరికి వచ్చేలా చేస్తుంది. అందుకనే మనం ఎప్పుడు కూడా ఆ విశ్వ సంపదలు సులభంగా పొందాలంటే యూనివర్స్ నియమాలు పాటించాలి. అతి సులభమైన మార్గంలో ధనికుడిని అవుతాను అని విశ్వంలోకి చేతులు పైకెత్తి ప్రకటించాలి. సబ్కాన్షియస్ సహాయంతో నేను సాధిస్తున్నానని చెప్పాలి. చాలామంది ఏంటంటే తెలియకపోవటం ద్వారా, వాళ్ళ అమాయకత్వము లేకపోతే ఎలా అడగాలో తెలియకపోవటం ద్వారా, అసలు విశ్వ సంపదలు వస్తాయో తెలియకపోవటం, నిజంగా ఆపర్చునిటీస్ మన డోర్ దగ్గరికే వస్తాయన్న సంగతి అవన్నీ తెలియక చెమటోర్చి ఎంతో కష్టపడితే తప్ప ఆ పని పూర్తవదు, ఆ డబ్బు రాదు అంటూ ఉంటారు. అసలు చాలా హార్డ్ వర్క్ చేయాల్సి వస్తుంది అని చెప్తారు. అది విశ్వంలోకి వెళ్ళి ఏం చేస్తుంది? ఆ విశ్వశక్తి ఆ వ్యక్తి చేత బాగా కష్టపడేటట్టు చేసి ఆ తర్వాత శాలరీ లేకపోతే ఆ వర్క్ పూర్తయితే ఆ డబ్బులు వచ్చేలా చేస్తుంది. ఈ మాటలు అఫర్మేషన్స్ అవుతున్నాయి అన్న సంగతి వారికి తెలియదు. డబ్బు అనేది సబ్ కాన్షియస్ మనసుకు సంబంధించిన ఒక అద్భుతమైన నమ్మకం. డబ్బుకు సంబంధించిన ఆలోచనలతో మీ మనస్తత్వాన్ని సంపదలతో నింపాలి, నిండుగా ఉన్నట్లుగా. మనమేం చేస్తామంటే ఇప్పుడున్న ఈ ప్రస్తుత పరిస్థితుల్లో అప్పులు ఉన్నాయి, చాలా ఇబ్బందులు ఉన్నాయి, ఆ ఇంటి లోన్ ఉంది, ఆ తర్వాత ఒకటి పెట్టాలంటే మరో కంపెనీ పెట్టాలి, లేకపోతే బిజినెస్ పెట్టాలంటే మళ్ళీ లోన్ పెట్టాలి, ఎవరినన్నా అడగాలి, ఎక్కడన్నా అప్పు చేయాలి, ఇలాంటి ఆలోచనలు మాత్రమే రిలీజ్ చేస్తుంటారు. ఎందుకని? లా ఆఫ్ అట్రాక్షన్ తెలియదు. అసలు లోన్ అనే ఆలోచన మైండ్లోకి రానికూడదు. నేను అది పెట్టాను, దాన్ని పూర్తి చేశాను, దానికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చాను, అది జరుగుతుంది, దీన్ని మాత్రమే ప్లే చేయాలి. ఫస్ట్ ఫస్ట్ మన వాళ్ళు ఒక ఇల్లు కొనాలన్నా ఏదైనా పెట్టాలన్నా డబ్బు ఎక్కడి నుంచి తేవాలి, ఎవరిని అడగాలి, ఎంత అప్పు చేయాలి, ఎంత లోన్ పెట్టాలి, దీన్ని లెక్కేస్తారు స్టార్టింగ్. ఇదే విశ్వంలోకి వెళ్ళి నిజంగా లోన్ తీసుకునేలాగా, నిజంగా అప్పులు చేసేలా చేసి ఆ తర్వాత స్టార్ట్ చేసేలా చేస్తుంది. ఇక్కడ మనం రాంగ్ డైరెక్షన్ ఇస్తున్నాం. అసలు అప్పు జోలికి వెళ్ళటం ఎందుకు, లోన్ జోలికి వెళ్ళటం ఎందుకు, ఆ టెన్షన్స్ని మనమే కొని తెచ్చుకోవటం ఎందుకు? అది చాలా ఈజీగా అనంత విశ్వశక్తి ఆశీర్వాదాలతో నేను దాన్ని సులభంగా కంప్లీట్ చేస్తాను, పుష్కలంగా డబ్బుని పొందుతుంటాను, thank you, thank you so much అని చెప్పాలి. అప్పుడు ఆ లోన్ పెట్టాల్సిన పని ఉండదు. మరి ఎలా వస్తుందని అంటారు. మనం నమ్మకంతో ఆ విజువలైజేషన్లో అది పూర్తయినట్టుగా, ఆ ప్రాజెక్ట్ చేసేసినట్టుగా, ఆ వర్క్ని కంప్లీట్ చేస్తున్నట్టు దాన్ని మాత్రమే చూడాలి. అనంత విశ్వశక్తి ప్రపంచాన్ని, ఆ నిధుల్ని, ఆ డబ్బుని, సంపదల్ని చైతన్యపరిచి అనుకోని రీతిలో ఒక మిరాకిల్ చేస్తుంది. మీ వల్ల ఒక చిన్న పని ఎదుటి వాళ్ళకి, సంపన్నుడికి మేలు చేసి వాళ్ళ ఆస్తి రాసివ్వచ్చు. వాళ్ళే వచ్చి మీరేం పెట్టుబడి పెట్టొద్దండి, మొత్తం నేనే పెడతాను, మీరే ఓనర్గా ఉండాని అనొచ్చు. రోడ్డు వెళ్తుంటే అనుకోని ఏదో ఒక మిరాకిల్, మీకు పాత ఆస్తులకు సంబంధించి సడన్గా మీరు మర్చిపోయింది ఏదో దాన్ని కదిలించి మీకే వచ్చేలాగా చేయొచ్చు. అంటే ఈ రూపంలో విషయం ఇస్తుందని మనం చెప్పలేం. ఆ వ్యక్తి కోరుకున్న విధానాన్ని బట్టి అతనికి ఉన్న ఆ బ్యాక్గ్రౌండ్లో అతనికి ఉన్న మర్చిపోయిన సంపదలు కావచ్చు, ఎవరో మోసం చేసి ఉండొచ్చు, అది వాళ్ళ చేత తిరిగిచ్చేలా చేయొచ్చు. ఎలా అయినా ఒక లోను కానీ అప్పు కానీ వెళ్లకుండా అనేక రకాలుగా ఈ ప్రపంచాన్ని చైతన్యపరిచి అతనికి అలా ఇవ్వచ్చు, ఆమెకి అలా ఇవ్వచ్చు. అంటే ఈ ఇంద్రధనుసు కనపడటాలు, ఆ సీతాకోక చిలుకలు మన చుట్టూ ఆహ్లాదాన్ని పంచటాలు, ఆ ప్రకృతిలోకి ఎలకని హృదయం అంతా పులకించిపోవటాలు, మనసంతా చాలా ఉత్సాహకంగా ఉరకలేస్తూ హుషారుగా ఉంటుంది. నీరసం అనేది ఉండదు. ఆ మనిషిని చూస్తేనే కళాకాంతితో అట్రాక్టివ్గా ఉంటారు. అంటే సంపన్నుడయ్యే ముందు ఆ గడియలు ఇంద్రధనుసు కనిపించటం, రోడ్డు మీద డబ్బులు దొరకటం, పాత ఏదైనా కావచ్చు, కాయిన్స్ కావచ్చు, లేకపోతే కీ కావచ్చు, లేకపోతే కొన్ని కలలో డబ్బు పొందినట్లుగా, నిధులు పొందినట్టుగా ఒక నిధి కనిపిస్తూ ఉంటుంది. శుభ సూచికలు అనేక రకాలు కనిపిస్తూ ఉంటాయి. అవన్నీ కూడా యూనివర్స్ మనకి సంకేతాలు, లేకపోతే సబ్ కాన్షియస్ మనసుని పేరు పెట్టి పిలుస్తుంది. ఆ పేరు వాయిస్ చాలా చాలా బాగుంటుంది, అద్భుతంగా ఉంటుంది. కానీ అదే బెడ్రూమ్లో ఎంతమంది పడుకుని ఉన్నా ఆ వ్యక్తికి మాత్రమే వినిపిస్తుంది, మిగతా వాళ్ళు ఎవరికి వినిపించదు. చాలా ఏంజల్స్ మన పక్కనే ఉన్నట్టుగా సువాసన వస్తూ ఉంటుంది. ఆ ఫ్రాగ్రెన్సీ అనేది అది చాలా చాలా స్మెల్ అద్భుతంగా ఉంటుంది. ఏంజల్స్ పక్కనే ఉన్నారు అని అర్థం. సంపన్నులు అయ్యేటప్పుడు ఏంజల్స్ పక్కనే ఉంటారు. ఆ స్మెల్లే తెలుస్తుంది అనమాట. అప్పుడు దాకా లేని స్మెల్ అది ఏ పువ్వు నుంచి కూడా ఇంతవరకు రాదు, అంత అంత అద్భుతంగా ఉంటుంది. ఆ స్మెల్ చాలా బాగుంటుంది ఏంజల్స్ రక్షణగా ఉన్నప్పుడు. చుట్టూ అట్మాస్ఫియర్ అంతా చాలా బాగుంటుంది. ఎక్కడికి వెళ్ళినా పని ఈజీగా పూర్తవుతుంది. ఆ విశ్వ సంకేతాలు ఇలా ఉంటాయి. మనం ఒక బజార్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా అనుకున్న దాన్ని స్పాట్లో తీసుకుని వచ్చేస్తాం. గందరగోళంగా వెతుకుతూ ఎక్కడ దొరుకుతుంది ఎలాంటి కన్ఫ్యూజన్స్ లేకుండా. అంటే ఒక పని చాలా క్లియర్గా క్లిస్టల్గా దాని మీద కాన్సన్ట్రేషన్ చేసి చాలా సులభంగా పూర్తయ్యేలా చేస్తుంది అనమాట. అంటే అనంత విశ్వశక్తిలో ఈ ప్రపంచం అంతా కూడా ఇమిడి ఉంది, ఆ శక్తిలో భాగంగా ఉంది. ఆ శక్తి కనుసన్నల్లోనే ఈ భూమి నడుస్తుంది. ఈ భూమిలో ఉన్న నిధి నిక్షేపాలు, సంపదలు, డబ్బు, ప్రకృతి, నీరు, గాలి, సమస్తం పంచభూతాలు అన్నీ కూడా యూనివర్స్లో భాగంగా ఉన్నాయి. కాబట్టి యూనివర్స్ అన్నిటిలో ఉంటుంది. మన సబ్ కాన్షియస్ మనసు రూపంలో మనలోనూ ఉంటుంది, ప్రకృతిలోనూ ఉంటుంది, అన్నిటిలో ఉంటుంది. కాబట్టి ఈ పాజిటివ్ ఎనర్జీస్, నేను సంపన్నుడిని, నేను ఒక ప్రాజెక్ట్ పెట్టి కొన్ని వేల మందికి ఎంప్లాయ్మెంట్ ఇస్తున్నాను, ఆ డ్రీమ్స్ని కలలు కన్నప్పుడు, ఆ బిజినెస్ క్లాస్ నేర్చుకున్నప్పుడు, చాలామంది తెలియక ఒక బిజినెస్ పెట్టాలంటే ఫస్ట్ అప్పు చేయాలి.
ఈ అప్పు చేయాలనే ఆలోచన వస్తేనే అప్పుకి వెళ్ళిపోతారు, లోన్కి వెళ్ళిపోతారు, అవి పెరిగిపోతూ ఉంటాయి. ఆ ఆలోచన కాకుండా ఆ విశ్వాన్ని ఎలా అడగాలి, ఆ విశ్వ సంకేతాలు ఎలా ఉంటాయి అడిగిన తర్వాత, ఆ అడిగేటప్పుడు అత్యంత కాన్ఫిడెన్స్తో, నమ్మకంతో ప్రాణం పెట్టేసి బ్లైండ్గా ఆ నమ్మకాన్ని పెంచుకోవాలి. ఇంకా సెకండ్ థాట్ రాకూడదు, ఏమో అన్న థాట్ కూడా రాకూడదు. అంటే ఒక 100 లీటర్ల అమృతంలో ఒక చిన్న విషం చుక్క పడితే మొత్తం స్పాయిల్ అయిపోతుంది. మీరు అంత చక్కగా కాన్సన్ట్రేషన్ పెట్టి నమ్మకంతో కోరుకున్న తర్వాత ఏమో అని కానీ అన్న అలా ఆలోచనలు వచ్చినా అది పనిచేయదు. అంటే హృదయం అంతా ఎనర్జీతో నింపబడి ఆ పాజిటివ్ వైబ్రేషన్స్ ఆ డబ్బు అందుకుంటున్నటువంటి కలలు కనటం, ఆ డబ్బుని లెక్క పెట్టడం, దేనికి దేనికి పే చేయాలో పే చేస్తాం. ప్రతి బిల్లు కూడా చిరునవ్వుతోనే పే చేయాలి. బా దీనికి ఇది కట్టాలా ఆ ఫీలింగ్ వచ్చిందంటే అది పనిచేయదు. చిరునవ్వుతో పే చేయాలి. 10% విశ్వ నియమాల ప్రకారం దానం చేయాలి. విశ్వ నియమాలన్నీ పాటిస్తూ ఉంటే డబ్బు ఫ్లో ఎప్పుడూ వస్తుంటుంది. కొంతమంది ఒక నెల పాటించో బిజినెస్ వాళ్ళ తర్వాత ఆపేస్తే ఆ డబ్బు కూడా ఆగిపోతుంది, మొత్తం అన్ని దారులు మూసుకుపోతాయి. ఇక్కడ యూనివర్స్తో కనెక్ట్ అయితే అన్ని డోర్లు ఓపెన్ అవుతాయి. మనం మధ్యలో అసహనం వ్యక్తం చేస్తూ, చిరాకు వ్యక్తం చేస్తూ, నా దగ్గర డబ్బు లేదు అన్న ఆలోచన పంపిస్తూ ఉంటారు. అక్కడితో డబ్బు ఆగిపోయి లేకుండా అయిపోతుంటుంది. ఇక్కడ సంపద అనే భావన సంపదని సృష్టిస్తుంది. దీనిని అన్ని వేళలా జ్ఞాపకం ఉంచుకోవాలి. నిద్రపోవడానికి ముందు సంపద అనే పదాన్ని నెమ్మదిగా చక్కగా 5 నిమిషాల పాటు మీరే మనసులో అనుకోవాలి. సబ్ కాన్షియస్ మనసు మీ జీవితంలో సంపదను తీసుకొస్తుంది. చాలా ఇష్టంగా ప్రేమగా అనాలి. ఇక్కడ సబ్ కాన్షియస్ మనసుకి డబ్బు తీసుకురావటం చాలా ఈజీ. స్వర్గంలో నిధులు కూడా తీసుకొస్తుంది. ఎందుకంటే అది వేల కోట్ల సంవత్సరాల నుంచి ఉంది, లక్షల కోట్ల సంవత్సరాలు ఉంటుంది. ఈ రాజుల కాలంలో ఏ భూమిలో ఎక్కడ పాతి పెట్టారో, డబ్బు ఎక్కడుందో, నిధులు ఎక్కడున్నాయో దానికి తెలియందంటూ లేదు. ఏ రోగానికి ఏ మందో అది చెబితేనే ఇప్పుడు కనిపెట్టారు, అవన్నీ ఉపయోగిస్తున్నాం. కాబట్టి సబ్ కాన్షియస్ మనసుకి, అంటే ఇన్నర్ చైల్డ్ అన్నా, సబ్ కాన్షియస్ మనసు అన్నా, సోల్ అన్నా, ఆత్మ అన్నా అదే. ఆ శక్తికి మనం ఏకాభిప్రాయాన్ని మాత్రమే ఇవ్వాలి. మనం చెప్పిన దాన్ని కమాండ్గా తీసుకుంటుంది. మనం పాజిటివ్నే ఇవ్వాలి. సంపదకు సంబంధించి ఏ మానసిక సంఘర్షణనైనా సరే మీరు తరచూ ఇలా చెప్పాలి. ఈ వాక్యాన్ని రోజుకు 108 సార్లు చెప్పాలి. ప్రతి పగలు రాత్రి నాకున్న అన్ని వ్యాపకాలలోనూ నేను అభివృద్ధిని సాధిస్తూనే ఉన్నాను.
ఈ వాక్యాన్ని 108 సార్లు చెప్పాలి. నెగిటివ్స్ రానికుండా, నిరాశ రాకుండా మళ్ళీ మళ్ళీ చెప్పాలి. ప్రతి పగలు రాత్రి నాకున్న అన్ని వ్యాపకాలలోనూ నేను అభివృద్ధి సాధిస్తూనే ఉన్నాను, thank you universe అనే వాక్యాన్ని 108 సార్లు చెప్తూనే ఉండాలి. ఈ వాక్యాన్ని మళ్ళీ మళ్ళీ అనుకోవటం ద్వారా మీరు ఆ సంపదను సులభంగా పొందే డోర్లన్నీ ఓపెన్ చేయబడతాయి, పొందగలుగుతారు. ప్రతిరోజు నేను అభివృద్ధి చెందుతున్నాను. ఇలా అభివృద్ధినే చూడాలి. మనసులో చిరునవ్వుతో సంపదను లోపల సబ్ కాన్షియస్ మనసుకు చూపించాలి. మీరు సబ్ కాన్షియస్ మనసులో సమృద్ధి, సంపద, సఫలత గురించి, ఆరోగ్యం గురించి వీటి ఆలోచనలే జమ చేస్తూనే ఉండాలి రోజంతా. వాటికి చక్రవడ్డీతో సహా మీకు తిరిగి ఇస్తుంది. సంపదకు మూలం మీ మనసులోని ఆలోచనలు మాత్రమే. మీరు చేసే ప్రతి ఆలోచన కొన్ని లక్షల కోట్ల రూపాయలు ఖరీదు చేయవచ్చు. ఒక ఆలోచన కొన్ని వేల కోట్లకు అమ్ముతారు. ఒక ఆలోచన స్మార్ట్గా ఒక ఏసీ గదిలో కూర్చుని ఒక ఐడియాని కొంటారు. ఎంటర్ప్రెన్యూర్స్ కంపెనీని పెట్టడానికి ఏం పెట్టాలో తెలియట్లేదు, ఒక ఐడియా ఇవ్వండి అని కొన్ని కంపెనీస్ యాడ్లు ఇస్తూ ఉంటాయి. ఆ ఐడియా నచ్చితే మీకు ఇన్ని కోట్లు ఇస్తామని చెప్పేసి. అంటే ఒక ఆలోచన మీద ఆధారపడి ఉంది ప్రపంచం అంతా కూడా. మీ సంపదలకు మూలం మీ మనసులోని ఆలోచనలే. అంటే సబ్ కాన్షియస్ మనసుకు మనం ఇవ్వటం ద్వారా అన్ని అద్భుతాలు జరుగుతాయి. అంటే అలా కాకుండా ఈర్ష్య, అసూయలు సంపద ప్రవాహాన్ని అడ్డుకుంటాయి. ఇతరుల సౌభాగ్యాన్ని చూసి సంతోషించాలి, మనమే పొందినట్టుగా ఫీల్ అవ్వాలి. అంటే సంపదకి అడ్డంకి మీ మనసులోనే ఉంది. ఆ ఆటంకాన్ని తీసివేయాలి, తొలగించాలి. ప్రతి ఒక్కరి మనసులో మానసిక సంబంధాలు సంపదతో, డబ్బుతో ఉన్నట్టుగా సంపన్నుడు అయ్యి నేను రిచ్ అయ్యాను, ఆ అవకాశాల వెల్లువ నా డోర్ దగ్గరికే ఆపర్చునిటీస్ అన్ని విశ్వం తీసుకొస్తుందని నమ్మినప్పుడు ఆ సంపద, డబ్బు పొందే మార్గాలు, ఒక కంపెనీ పెట్టడానికి, ఒక కంపెనీ యజమానిగా అవటానికి ఆ మార్గాలన్నీ కూడా ఇతరులు వచ్చి మీతో పెట్టుబడి పెట్టేలాగా, అది పూర్తయ్యేలాగా యూనివర్సే చేస్తుంది. అప్పు జోలికి వెళ్లకుండా మన నోటితో మనం లోన్ అని ఎవరి దగ్గర తీసుకోవాలని ముందే మాట్లాడటం ఆపేయాలి. మీరు ధనవంతుడు అవ్వాలనే ప్రాథమిక హక్కు నాకుందని చేతులు పైకెత్తి బలంగా చెప్పాలి. మీరు ఈ ప్రపంచంలో సమృద్ధిగా జీవించటానికి, సంతోషంగా జీవించటానికి, సంపూర్ణ ఆరోగ్యంతో జీవించటానికి, స్వేచ్ఛగా జీవించటానికి, కోరుకున్న లైఫ్ పార్ట్నర్తో అత్యద్భుతమైన జీవితం జీవించటానికి ఇక్కడ జన్మించారని చెప్పి యూనివర్స్ చెప్తుంది. దాన్ని ఉపయోగించుకోండి. ఆ వాక్యాన్ని చెప్పండి, thank you అని చెప్తూ ఉండండి. 108 సార్లు ఆ కృతజ్ఞతలు ఉదయం నుంచి రాత్రి దాకా చెబుతూ, నా జీవితం చాలా బాగుంది, thank you universe, సమస్తం నాకు ఇచ్చావు, thank you God అంటూ కృతజ్ఞతల పరంపర కొనసాగించండి. అద్భుతాలు చూడండి. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.